ఇక దొంగ ఓట్లతోటి, రిగ్గింగ్ తోటి ఇక ప్రభుత్వం అధికారంలో ఉండగా అధికారం మా చేతిలో ఉందని ఎన్నికల కమిషన్ చేతిలో తీసుకొని కొన్ని ముప్పై వేలకు పైగా రిగ్గింగ్ జరిపి ఓట్లు వేయించుకొని ఘన విజయంతో జూబ్లీ హిల్స్ గడ్డపైన జెండాను పాతాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ కుమార్. జూబ్లీ హిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా. ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గ్రాండ్ విక్టరీ, ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీ, జూబ్లీ హిల్స్ చరిత్రలోనే అత్యధికం. పల్టీలు కొట్టిన కారు, బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత పరాజయం. డిపాజిట్ కోల్పోయిన బీజేపీ అభ్యర్థి లంకల దీపక్. యాభై ఒక్క శాతం ఓట్లు సాధించిన కాంగ్రెస్. ప్రతి రౌండ్లో స్పష్టమైన ఆధిక్యం. మొత్తం పోలైన ఓట్లు లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒకటి. నవీన్ యాదవ్ కు వచ్చినవి తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, సునీతకు డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది, దీపక్ రెడ్డికి పదిహేను వేల అరవై ఒక్క ఓట్లు. ఫలించిన cm revanth reddy పక్కా వ్యూహం. అధికారంలోకి వచ్చాక ఇది రెండో బైపోల్ విజయం. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో కంటోన్మెంట్ ఇప్పుడు జూబ్లీ హిల్స్ అనుకుంటూ రాయడం జరిగింది మిత్రులారా. ఈ ఇక్కడ చూడండి, మా రెండేళ్ల పాలనకు ఆశీర్వాదం. పోలైన ఓట్లలో యాభై ఒక్క శాతం కాంగ్రెస్ పార్టీకి cm revanth reddy, కాంగ్రెస్ పార్టీకే cm revanth Reddy. B R S B J P కలిసిన మా ఓటు శాతాన్ని చేరుకోలే. ఈ విజయం మా బాధ్యతను మరింత పెంచింది. హైదరాబాద్ను విశ్వనగరం తీర్చిదిద్దాం. బీఆర్ఎస్ ఫేక్ ప్రచారాన్ని జనం నమ్మలే. అధికారం పోయినా కేటీఆర్ కు అహంకారం పోలే. క్రియాశీల రాజకీయాల్లో లేని kcr గురించి నేను మాట్లాడా. చివరి ఏడాదే రాజకీయాలు చేద్దాం. వచ్చే రెండేండ్లు సహకరించాలని ప్రతిపక్షాలకు విజ్ఞప్తి. అయితే ఇక్కడ క్రియా రాజకీయాలకి లేని kcr గురించి నేను మాట్లాడా అంటున్నాడు. kcr గురించి మాట్లాడితే ప్రభుత్వానికి మొత్తం వ్యవహారం వెనకబడుతుంది, రివర్స్ అవుతుందనే ఆలోచనతోటి revanth reddy ముందుగానే కొంచెం జాగ్రత్త పడడం కూడా జరిగింది. సరే, మా రెండేండ్ల పాలన చూసి ప్రజలు మాకు ఓటేసి ఆశీర్వదించారంటే కంటోన్మెంట్ ఎన్నికల్లోనూ ఇప్పుడు కూడా మాకు మెజారిటీ చూపెట్టారంటే సరే, ఇక డప్పులు కొట్టుకునేటోళ్ళు కొట్టుకొని ఇవ్వాలి. కానీ కాంగ్రెస్ పార్టీ గుండెల్లో కేటీఆర్ ఒక భయాన్ని నింపాడు. అది సరిపోదా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని చెప్పుకోవడానికి? ఒక భయాన్ని నింపాడు, సరిపోతుంది కదా. చివరి వరకు, మొదటి వరకు, కొస వరకు ఎట్లాంటి భయాన్ని అంటే ఎవ్వరు ఊహించని విధంగా భయాన్ని నింపాడు కేటీఆర్. ఆ షోలు, ఆ రోడ్ షోలు, revanth reddy ఆ యొక్క చేసిన అక్రమాలు అవన్నిటినీ బయట పెట్టిండు కేటీఆర్. ఒక్కొక్క దెబ్బలకు మళ్ళీ గొరకలేదు కాంగ్రెస్ పార్టీ, గొలికే ప్రసక్తే లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి గెలిచింది, రాబోయే రోజుల్లో పరిస్థితి ఏం కాబోతుంది, అసలు కథ ఏంది, వ్యవహారం ఏంది అనేది కూడా చూద్దాం. అయితే బీహార్లో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కూడా గల్లంతయింది, కానీ తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో రావడం జరిగింది. మరి అక్కడ ఇప్పుడు రాహుల్ గాంధీ ఎందుకు ఓడిపోయారు సార్ అంటే ఇక్కడ ఓట్ చోరీ జరిగింది అంటాడు. మరి ఈడ చూస్తేనే ఓట్ చోరీ జరగలేదా? మరి ఇక్కడ ప్రజాక్షేత్రంలో నిర్ణయాలు తీసుకొని మంచి ప్రభుత్వాన్ని ఓటేశారా? ఇక్కడ కూడా జరిగింది, జరిగింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.